SRM news కి స్వాగతం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న మానేరుపై నాణ్యత లేకుండా నిర్మించిన చెక్ డ్యాములు కూలిపోవడంపై మాజీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావే బాధ్యత వహించాలని టీపీసీసీ ఎన్నికల కమిషన్ కోఆర్డినేటర్ కమిటీ సభ్యుడు శశిభూషణ్ కాచే అన్నారు. గురువారం మంథనిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మానేరుపై దాదాపు 300 కోట్లతో నిర్మించిన చెక్ డ్యాంలు ఓడేడు, మానేరుపై నిర్మించిన బ్రిడ్జి గాలి వానకే కొట్టుకుపోయింది నిజం కాదా అని బీఆర్ఎస్ నాయకులను కాచే ప్రశ్నించారు. మీ ప్రభుత్వంలో మీరే నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండి నిర్మించిన కాళేశ్వరం బ్యారేజీ, చెక్ డ్యాములు, బ్రిడ్జీలు నాసిరకంతో నిర్మించి పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని హరీష్ రావును విమర్శించారు. అవినీతికి పాల్పడి నాసిరకంతో నిర్మించిన చెక్ డ్యాములపై విజిలెన్స్ అధికారులకు, అలాగే రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకు ఫిర్యాదు చేయనున్నట్లు ఆయన తెలిపారు. సమావేశంలో Manthani single window chairman Kotha Srinivas, market committee chairman Kududula Venkanna, Congress party youth మండల అధ్యక్షుడు సాదుల శ్రీకాంత్, కాంగ్రెస్ నాయకులు శంకర్, మంథని సురేష్, పర్షవేణి మోహన్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అది కూలిపోతే పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి గారు ఇది ఉసుక మాఫియా బాంబులు పెట్టి ఒక పథకం ప్రకారం బాంబులు పెట్టి పేల్చింది ఉసుక కోసం అని చెప్పి ఒక ఆరోపణ చేశారు. వెంటనే అటుపక్క హుజురాబాద్ శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి, తర్వాత గత ప్రభుత్వంలో ఇరిగేషన్ శాఖ మంత్రిగా వ్యవహరించిన హరీష్ రావు గారు ఆ స్థలాన్ని పరిశీలించారు. పరిశీలించి ఇది కుట్ర కోణం, ఇది బాంబులు పెట్టి పేల్చారన్నారు. ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకుల గత చరిత్ర చూస్తే కూడా వీళ్ళు నాణ్యత లేని పనులు చేయడం, అది కూలిపోతే కుంగిపోతే బాంబులు పెట్టి పేల్చారని చెప్పి తప్పుడు ప్రచారాన్ని ప్రజలలో కల్పించి వాళ్ళ తప్పిదం ఏం లేకుండా చేయడం. ఎందుకంటే మేడిగడ్డ విషయంలో చూసాం, కుంగింది. కుంగంగానే ఏం చేశారు, అక్కడ ఉన్న ఒక అధికారి చేత ఇది కుట్ర కోణం ఉన్నదని చెప్పి ఓ దరఖాస్తు ఇప్పించారు. ఇక్కడ ఇప్పించారు, మహారాష్ట్ర పోలీసులకు ఇప్పించారు. అటు సైడ్ కూడా అది మహారాష్ట్ర తెలంగాణ సరిహద్దులో ఉంటాయి కనుక పోలీసులు ఏం చేశారు, దీంట్లో కుట్ర కోణం లేదు, ఎలాంటి పేలుడు పదార్థాలు వాడలేదు, ఇది నిర్మాణ లోపం వల్లనే జరిగింది అని చెప్పి ప్రభుత్వం ఏంటంటే దాని మీద justice PC Ghosh commission enquiry commission వేసి ఈ మొత్తం ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతిని అంతా కూడా నిగ్గుదేల్చింది. అది రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి అప్పచెప్పింది.
గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ సహజ వనరులు గోదావరి, మానేరు, ముఖ్యంగా మన పెద్దపల్లి, కరీంనగర్, ఈ భూపాలపల్లి జిల్లా సరిహద్దులలో, ఈ గోదావరి మానేరు సరిహద్దులలో ఈ ప్రాజెక్టుల పేరు మీద, చెక్ డ్యాంల పేరు మీద ఉసుక దోపిడీకి మూలం, దాన్ని ఉసుక దోపిడీని స్టార్ట్ చేసిందే బీఆర్ఎస్ ప్రభుత్వం. వాళ్ళ దొంగ బుద్ధులు అందరికీ ఉంటాయని చెప్పి వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్న ఉసుక తీయడానికి అనుమతులు ఇచ్చిందే ఈ గత బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ చెక్ డ్యాముల పేరు మీద మానేరు నదిలో ఉసుక తీయడానికి అనుమతులు ఇస్తే కొంతమంది ఈ కరీంనగర్, పెద్దపల్లి జిల్లాలో ఉన్న కొంతమంది మేధావులు, ఈ పర్యావరణవేత్తలు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పోతే ఉసుక తవ్వకాలను నిలిపివేసింది కూడా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ గత ప్రభుత్వంలో మనం చూసాం. దొంగే దొంగ అన్నట్టు నాణ్యతా ప్రమాణాలు లేకుండా నిర్మాణాలు చేసి కేవలం డబ్బు సంపాదనే మార్గంగా పెట్టుకొని ఈ డిఎంఎఫ్టి కానీ ఈ జిల్లాలో ఉన్న సహజ వనరులను ఏంటంటే బొగ్గు ద్వారా వచ్చిన జమైన డిఎంఎఫ్టి నిధులను ఈ చెక్ దాన్ని ఎట్లా ఖర్చు పెట్టాలి, ఎట్లా కమిషన్ తీసుకోవాలి, తన వాళ్ళకి ఎట్లా కాంట్రాక్ట్లు ఇప్పించుకోవాలనే ఉపాయంతో మొత్తం అవసరం ఉన్న దగ్గర అవసరం లేని దగ్గర చెక్ డ్యామ్ చేసి డిజైన్లు సరిగ్గా చేయక నాణ్యత ప్రమాణాలు పాటించకుండా అవినీతి అంకురార్పణ చేసి అవినీతిలో కూరుకుపోయింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. ఎందుకంటే మనకు సాక్ష్యాలు ఉన్నాయి. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా, డిఎంఎఫ్టీకి సంబంధించింది. మీ గతంలో కూడా మీకు ప్రెస్ మీట్లో మీకు అన్ని డాక్యుమెంట్స్ ఇచ్చాను. ఈ బొక్కలవాగు చెక్ డ్యాము ఫస్ట్ 505 లక్షలతోని ప్రారంభంగా చేస్తే దాన్ని రివైజ్డ్ ఎస్టిమేషన్ ఏంటంటే 808 లక్షలు, అంటే 8 కోట్ల 8 లక్షలు, అంటే 3 కోట్ల 2 లక్షల రూపాయలు ఒక మంతిని చెక్ డ్యామ్ మీదనే రివైజ్డ్ ఎస్టిమేషన్ చేశారు. ఇది ఎందుకు చేశారు? పైసల కోసం. అదేవిధంగా గోపాల్పూర్ చెక్ డ్యామ్, ఇది ఫస్ట్ 30 కోట్ల మన 16 కోట్ల.